మమ్మల్ని తిట్టేందుకే చంద్రబాబు, పవన్ కల్యాణ్ తిరుపతికి వస్తున్నారు. టీటీడీ చైర్మన్ భూమన ఈ రోజు సాయంత్రం నాలుగల మండపం వద్ద బూతులు పంచాంగం వినిపించబోతున్నారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే తిరిగి మాకు అధికారాన్ని కట్టబెట్టనున్నాయి. టీటీడీ ఉద్యోగస్తులకు జగనన్న నా చేత చేయించిన మేళ్లు పట్ల అంతా సంతోషంగా ఉన్నారు. దార్శనికుడు భూమన అభినయ్ తిరుపతిని మరింత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతాడు అనే నమ్మకం తిరుపతి ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తోంది. అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి భూమన అభినయ్ గురుమూర్తిని గెలిపించాలని స్పష్టమైన అభిప్రాయంతోనే ఉన్నారు. కానీ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మమ్మల్ని తిట్టడానికి సమయం సరిపోతుంది. పవన్ కళ్యాణ్ కి ముప్పై కోట్ల రూపాయల డబ్బులిచ్చి టికెట్ తెచ్చుకున్నాడు. ఇలాంటి ఆరణి శ్రీనివాసులు తిరుపతికి ఎలా మంచి చేస్తాడో ఆరణి శ్రీనివాసులు గత కొంతకాలంగా మమ్మల్ని బూతులు తిట్టే పనిలోనే ఉన్నాడు. శివజ్యోతి నగర్ లో మంగళవారం ఉదయం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడిన T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy.
అభినారెడ్డి గారి నాయకత్వం. అభినారెడ్డి గారు ఉన్నారు ముందర, ముందర పాంప్లెట్ ముందర రైట్ సైడ్. ఫ్యాన్ గుర్తు మంచి అన్నా ఫ్యాన్.
ఫ్యాన్ గుర్తుకు ఓటు వేద్దాం, మన భూమన అభినయ్ని గెలిపిద్దాం.
బాబా ఫ్యాన్ ఫ్యాన్ అన్నా ఫ్యాన్ గుర్తుకేనా గుర్తుకే.
కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఈ అదన్నది జగను.
గత ఐదేండ్లుగా జరిగినటువంటి అభివృద్ధి, జగనన్న చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, టీటీడీ చైర్మన్గా జగనన్న నా చేత చేయించినటువంటి ఉద్యోగస్తులకు జరిగినటువంటి మేళ్లు, ట్వంటీ టూ ఏ నిబంధన ఎత్తివేసి జగనన్న ద్వారా దాదాపు ఆరు వేల కుటుంబాలు జరిగినటువంటి మంచి, శెట్టిపల్లి నిర్వాహంలో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళకందరకు డెబ్బై ఏండ్లుగా జరగనటువంటి ఒక గొప్ప పని, ఇవన్నీ కూడా దార్శనికుడై దార్శనికుడైనటువంటి అభినయ్ మరింత గొప్పగా తిరుపతి నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతాడు అనేటువంటి నమ్మకం ఈ రోజున తిరుపతి ప్రజల్లో చాలా గాఢంగా ఉన్నది. వాళ్ళందరూ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అభినయ్ని, గురుమూర్తిని ఇద్దరిని గెలిపించాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు అని చాలా స్పష్టంగా తెలుస్తున్నది. అదే సందర్భంలో మాకు పోటీగా నిలబడుతున్నటువంటి గాజు గ్లాసు అభ్యర్థి మమ్మల్ని తిట్టడానికే అతను నామినేషన్ వేయకముందు అతని సీటు అనౌన్స్ చేసినప్పటి నుంచి అతని కార్యక్రమం ఏదైనా ఉంది అంటే మమ్మల్ని బూతులు తిట్టటమే కార్యక్రమంగా మారిందే తప్ప వాళ్ళు ఏమి చేయగలరు అనేది వాళ్ళ నోటి గుండా రావటంలే. రాకపోగా చిత్తూరు నగరంలో పెద్ద ఎత్తున దోపిడీలు చేసి, దౌర్జన్యాలు చేసి, అన్యాయాలు చేసి, అక్రమాలు చేసి పవన్ కళ్యాణ్కు ముప్పై కోట్ల రూపాయల డబ్బులు ఎరచేసి సీటు సంపాదించుకున్నటువంటి ఆరణి శ్రీనివాసులు తిరుపతి నగరానికి మంచి చేస్తాడు అనుకుంటే అది కుందేటి కొమ్ము అవుతుంది, ఇసుకలో నూనె తీయటం అవుతుంది తప్ప మరొకటి కాదునని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఆరణి శ్రీనివాసులు కూటమిలో ఉన్నటువంటి నాయకులు, స్థానిక నాయకులు గత ఇరవై ఐదు రోజులుగా మమ్మల్ని తిట్టినటువంటి తిట్లు సరిపోవటం లేదు, జనానికి ఎవరు కూడా నమ్మటం లేదు అన్నటువంటి దానితో ఈ రోజున మళ్ళీ వాళ్ళ నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ను, చంద్రబాబు నాయుడును పిలుచుకొని వస్తున్నారు. మేము సరిపోం సార్, మాకంటే మీరైతే ఎక్కువగా బండబూతులు తిట్టగలరు అనని ఈరోజు సాయంత్రం బండబూతుల పంచాంగం వినటానికి నాలుగు కాళ్ల మంటపం దగ్గరికి వెళితే ఆ బూతు పంచాంగం అంతా వినవచ్చును. జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని తిట్టడానికే ఆ సమయమంతా కూడా సరిపోతుంది. వాళ్ళ ప్రసంగాలలో చేసిన అభివృద్ధిని గురించి చంద్రబాబు చెప్పేది ఒక్కటి కూడా లేదు. చంద్రబాబు చేసినటువంటి మోసాలు, అన్యాయాలే తిరుపతికి చాలా ఎక్కువ, రాష్ట్రానికి ఎక్కువ. ఇక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక అమ్ముడు పోయినటువంటి సరుకు, అమ్ముడు సరుకు, ఎవరికైనా అమ్ముడు పోయేటువంటి మనిషి.
వీళ్ళిద్దరూ మమ్మల్ని వచ్చి ఇక్కడ తిడితే వీళ్లకు ఓట్లు రాలుతాయి అని అనుకుంటే అంతకంటే ఆ ఆశ వాళ్ళల్లో మరొకటి లేదు. అలాగే మా కార్పొరేటర్లని నాయకులకి ఎరలు వేసి అరే జనం లేకపోయి ఓట్లు అడగండి అంటే అది మానేసినారు. పూర్తిగా మా కార్పొరేటర్ల మీద మా నాయకుల మీద వలలేసి పట్టుకునే కార్యక్రమంలో చాలా బిజీగా ఉన్నారు. జనం మిమ్మల్ని గమనిస్తున్నారు. ఆరణి శ్రీనివాసులకు పవన్